ఇప్పుడే అందిన వార్త, రాజధానికి భారీ షాక్, విజయవాడలో విలీనం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. అమరావతికి ఎన్హెచ్ఏ అయితే షాక్ ఇచ్చింది, విజయవాడలో విలీనం అని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే ఏపీలో తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో విధ్వంసమైన అమరావతి రాజధానిని తిరిగి గాడిన పెట్టేందుకైతే ప్రయత్నిస్తోంది. ఇందుకోసం గతంలో తమ ప్రభుత్వం వివిధ సంస్థలకు భూములు కేటాయించిన ప్రాంతాలన్నీ సుందరంగా తీర్చిదిద్దడంతో పాటు కొత్త ప్రాజెక్టులకు కూడా ప్రయత్నిస్తోంది. ఇక అదే సమయంలో రాష్ట్రంలో ప్రధాన జాతీయ రహదారుల విస్తరణ అమరావతితో లింకు కోసమని కేంద్రం నుంచి ఆమోదం కూడా తెచ్చుకుంది. అయితే ఈ నేపథ్యంలో అమరావతికి ఓ విషయంలో షాక్ తగిలిందంటున్నారు. అమరావతి రాజధానికి అవసరమైన కీలక ప్రాజెక్టుల కోసం కేంద్రం ఓవైపు అనుమతులు మంజూరు చేస్తున్న తరుణంలో అదే ప్రాంతంలో ఉన్న తమ యూనిట్ను మూసివేయాలని జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ ఎన్హెచ్ఏఐ సంచలన నిర్ణయం తీసుకుంది. అమరావతిలో ప్రాజెక్టుల అమలు కోసం గతంలో ఏర్పాటు చేసిన ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ యూనిట్ పిఐయును మూసివేయాలని సంస్థ నిర్ణయం తీసుకుంది. దీన్ని విజయవాడలోని తమ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ యూనిట్లో విలీనం చేస్తోంది. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో ఎన్హెచ్ఏఐ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ యూనిట్ ఏర్పాటైంది. అప్పట్లో Anantapuram Amaravati express highway, Amaravati outer ring road వంటి పలు ప్రాజెక్టులని చేపట్టింది. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇవన్నీ పక్కన పెట్టేసింది. దీంతో పని లేకుండా పోయిన అమరావతి యూనిట్కు ఇతరత్రా పనులు అప్పగించేశారు. ఇప్పుడు ఏకంగా దీన్ని మూసివేసి విజయవాడ యూనిట్లో విలీనం చేసేస్తున్నారు. దీనిపై కేంద్రాన్ని సంప్రదించి తిరిగి తెరిపించేందుకు ప్రభుత్వం ప్రయత్నించే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.